Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలి. Welcome to NavyaChinnu Vlogs. ఈ రోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? కొల్లేరుకి సంబంధించిన ఒక ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాం అనమాట. తినబోతు రుచి ఎందుకు మీరే చూద్దరు, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. రోజు నేను వచ్చిన కాడి నుంచి మా పిల్లలు అమ్మ తీసుకెళ్ళు, అమ్మ తీసుకెళ్ళు అని అసలు అడగని రోజంటూ లేదేమో. ఇంకా మా పాప అయితే వచ్చింది కానీ తీసుకెళ్తా తీసుకెళ్తా అన్నా, నువ్వు వెళ్ళిపోయే టైం వచ్చింది, నన్ను తీసుకెళ్ళలేదు అని ఒక రోజు అయితే అన్నం కూడా సరిగ్గా తినలేదు. సరే నేను తీసుకెళ్తా అన్నాను, తీసుకుని బయలుదేరి వచ్చాను. అది ఏదో అర్థమైంది అనుకుంటా. Pelican Paradise ఇది ఏలూరుకి 25 కిలోమీటర్లు, భీమవరం నుంచి వస్తే 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కైకలూరు మండలం ఆటపాక గ్రామంలో ఉంటుంది అన్నమాట ఇది. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు, పర్యాటకులు వచ్చి చూస్తూ ఉంటారు. ఆ సండే వచ్చిందంటే పిల్లలతో చాలా హంగామాగా ఉంటుంది ఆ ప్లేస్ అంతాను. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. అక్కడే ఉన్నా కానీ, మాది కైకలూరు దగ్గరే, అక్కడే ఉన్నా కానీ నేను ఎప్పుడు విజిట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం కూడాను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పైగా మా తమ్ముడల పిల్లలు, మా పిల్లలు, మా అమ్మ వాళ్ళ పిల్లలు అందరూ మేము అందరం వచ్చామన్నమాట. అందుకే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మంచినీటి సరస్సులు అతిపెద్ద సరస్సు కొల్లేరు సరస్సు అనమాట. ఇప్పుడంటే కొల్లేరు సరస్సులు చాలా కలుషితమైపోయి నానా విధాలుగా ఇదైపోయింది. కానీ ఒకప్పుడు ఆ మంచినీటి సరస్సులో నీళ్ళే తాగి కొల్లేరు ప్రజలందరూ బ్రతికే వాళ్ళంట. మేము చాలా మంది నోటంటే విన్నాం, ఇది చాలా మందికి తెలిసే ఉంటది. ఇప్పుడంటే ఉప్పు నీరు సరస్సుగా అది మారిపోయింది, కానీ ఒకప్పుడు అది మంచినీటి సరస్సు, అందులో నీళ్ళే తాగి బతికే వాళ్ళంట. అందులో ఒక భాగమే Pelican Paradise bird sanctuary. దీన్ని మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పిట్ల దొడ్డి అని కూడా అంటారు. సింపుల్గా మేమైతే పిట్ల దొడ్డి అని అంటాము. ఇక్కడికి పెలికన్ పక్షులు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఈ కొల్లేటి సరస్సులో సంతానాభివృద్ధి కోసం వస్తాయి ఇక్కడికి. పెలికన్ పక్షులే కాదు, ఇంకా వేరే వేరే కూడా ఉంటాయి. ఎక్కువగా చాలా వరకు 70% పెలికన్ పక్షులు మాత్రమే ఉంటాయి ఇక్కడ. చూడొచ్చు, నేను తర్వాత విజువల్స్లో మీకు కనిపిస్తాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట మేము వెళ్ళినప్పుడు. ఇది అక్టోబర్ శీతాకాలంలో మాత్రమే అవి వలస వస్తాయి అన్నమాట. అక్టోబర్ నుంచి మార్చ్ ఈ మధ్యకాలంలో ఆ ప్లేస్లో కన్నులు విందుగా ఉంటుంది అన్నమాట పక్షులతో. విజిట్ చేసే వాళ్ళు కూడా ఆ టైంలో విజిట్ చేస్తేనే బాగుంటుంది. అప్పుడే పక్షులన్నీ ఉంటాయి కాబట్టి అవి చూస్తా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. అంతేకాదు అక్కడ పార్క్ కూడా ఉంటుంది, ఆ పార్క్లో కూడా పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు.
ఇది ఎక్కేటప్పుడైతే నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే ఎక్కడ పడిపోతానో అని. కానీ పర్లేదు, బాగానే ఎక్కేసాను. ఇక్కడ నుంచి ఫొటోస్ తీసుకోవడానికి లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది వ్యూ. కానీ పక్షుల్ని క్యాప్చర్ చేయలేము. కెమెరాలు అయితే క్యాప్చర్ చేస్తాయి, మన ఫోన్ మొబైల్స్ అయితే క్యాప్చర్ చేయలేవు, ఎందుకంటే అంత కనిపించవు అనమాట. బోట్ రైడ్కి వెళ్ళి మనం షూట్ చేస్తేనే కనిపిస్తాయి. ఇది అనమాట లోపల అనమాట పార్కు. మీరు అక్కడ కనిపిస్తుంది చూడొచ్చు. వలస పక్షుల ఆవాస కేంద్రము. అంటే లోపల బోట్ ఎక్కి వెళ్తే మనకి బాగా క్లారిటీగా కనిపిస్తాయి. మేము లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఎంట్రీ టికెట్ 20 రూపాయలు. ఎంట్రీలోనే ఇస్తారు మనకి టికెట్ లోపలికి వెళ్ళడానికి. అక్కడే బోట్ రైడింగ్ టికెట్ కూడా అక్కడే ఇస్తారు. అది 600 తీసుకున్నారు మా దగ్గర. అంతకుముందు ఎంత ఉండేది తెలియదు, కానీ ఇప్పుడైతే 600. పిల్లలకి 10 రూపాయల టికెట్, పెద్దవాళ్ళకి 20 రూపాయలు. అలాగే 600 బోట్ రైడ్ తీసుకున్నారనమాట. బోట్ రైడ్కి అయితే 600కి 6 ఎక్కినా పర్వాలేదు, అంతకుమించి ఎక్కువ ఎక్కించుకోరు అనమాట. మేమైతే ఫస్ట్ పిల్లలు ఆడించడానికి పార్కులోకి అయితే వెళ్ళిపోయాము. అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే. మా పిల్లలైతే అక్కడి నుంచి రామంటున్నారు, ఇంకేవి చూడట్లేదు. పక్షుల దగ్గరికి వెళ్దామన్నా కూడా రావట్లేదు. అంత సరదా సరదాగా ఉన్నాయి ఆ ప్లేసులు. అక్కడ పిల్లలే కాదు, పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా ఉన్నారు. పెద్దోళ్ళు కూడా పిల్లల్లాగానే ఆడారనమాట. ఉయ్యాలు ఊగేవాళ్ళు ఉయ్యాలు ఊగారు, జారుడు బల్ల జారేవాళ్ళు జారుడు బల్ల, అలాగే ఇంకా ఉన్నాయి అక్కడ చాలా ఉన్నాయి. అవి చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. అంటే సెకండ్ సాటర్డే తర్వాత సండే ఈ 2 రోజులు మాత్రం ఎక్కువ విజిట్ చేస్తారనమాట. మీరు ఇప్పటి వరకు ఎక్కడికి ఈ ప్లేస్ విజిట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, అబ్బా మంచి ప్లేస్ చూసామా, ఇన్ని రోజులు ఈ ప్లేస్ తెలియదా అన్నట్టు ఉంటుంది. కాకపోతే అక్టోబర్ నుంచి మార్చి లోపు వెళ్తేనే ఆ హ్యాపీనెస్ మీకు ఫుల్ఫిల్ అవుతుంది అనమాట చెప్పాలంటే. తర్వాత మేము బోట్ లాస్ట్లో ఎక్కామన్నమాట. ఆ బోట్ రైడ్ జస్ట్ అంటే అబ్బా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది అనమాట. అంటే చాలా తక్కువ, అంటే మరి మేము లేట్గా లాస్ట్ అని తొందరగా తీసుకొచ్చాడో లేకపోతే అంతే టైమో నాకైతే తెలియదు. మేమైతే జస్ట్ ఒక 15 మినిట్స్ ఉన్నాం మేము అంతే బోట్ రైడ్లో. లోపలికి వెళ్ళే కొద్దీ మనకు పక్షులు అబ్బా ఎంత బాగా కనిపిస్తాయంటే చాలా బాగా కనిపిస్తాయి అసలు. నిజంగా అబ్బా అనిపించింది. మీరు చూడొచ్చు వీడియోలో అక్కడ పక్షులు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. అంటే వీడియో క్యామ్ కాదు కాబట్టి, ఫోన్ వీడియో కాబట్టి మీకు అంత క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. కానీ అక్కడైతే పక్షులు చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. ఇప్పుడే బయటకు వచ్చాయా అన్నంత చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చూడొచ్చు పక్షులు అసలు చూడండి ఎన్ని ఉన్నాయో, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి చాలా ఉన్నాయి. అంత అంటే చీకటి పడిపోతుంది, అంత క్లారిటీగా కూడా లేదు. కాకపోతే చాలా చిన్న చిన్నగా చాలా ఉన్నాయి అన్నమాట. ఎక్కువ పిల్లలు కూడా ఉన్నాయి అక్కడ. అంటే ఇప్పుడు పిల్లలు పెట్టే సీజన్ కాబట్టి లాస్ట్ అంటే పిల్లలు పెట్టేసి లాస్ట్ సీజన్ కొన్ని అయితే పెద్దవి అయిపోయినాయి, కొన్ని అయితే చిన్న చిన్న పిల్లలు అనమాట బాగా. ఇంకా అన్ని చూసి మేము రిటర్న్ అయిపోయామన్నమాట. మళ్ళీ అప్పటికే టైం అయిపోయింది, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు చాలా మంది. ఇంకా అందరూ రిటర్న్ అయిపోయారు అనమాట. రిటర్న్ అయిపోయిన టైంలో తీసిన వీడియో ఇది. ఇంకా చాలా బాగుంటది, ఒక్కసారి విజిట్ చేయండి. అందరూ చిన్నపిల్లలే, మీరు కూడా చూసారు కదా, చాలా మంది చిన్నపిల్లలే ఉన్నారు. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Please support me, like and share. Thank you.